వచ్చిన తర్వాత ఎలా ఉంది పరిపాలన? ఎలా ఉంది?
చాలా బాగుందండి, అందరూ సంతోషంగా ఉన్నారు.
గత పరిపాలనకి ఇప్పటికీ డిఫరెన్స్ ఏమైనా ఉందా?
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి పోలికే లేదు, అసలు పోల్చొద్దు, మమ్మల్ని అడగొద్దు. చాలా మంచి ప్రభుత్వం. ఇటువంటి ప్రభుత్వంని ప్రజలిచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
ఎందుకు అంటే గతంలో బాగానే చేశాను అది ఇదని అంటున్నారు కదా వైసీపీ.
ఏం చేశాడు? రౌడీజం చేశాడు, దుర్మార్గాలు చేశాడు, అవినీతి చేశాడు. ఏ రంగంలో చూసినా అవినీతి. కొన్ని వర్గాలకే అతను ప్రోత్సహించి వాళ్ళతో అవినీతి చేయించాడు కాబట్టి చాలా బాగుంది అంటాడు.
అంటే వైసీపీలు అంటున్నారు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత లాండ్ ఆర్డర్ సరిగ్గా లేదు అది ఇదని మాట్లాడుతున్నారు దాన్ని.
లాండ్ ఆర్డర్ గురించి వాళ్ళకేం తెలుసు? లాండ్ ఆర్డర్ అంటే ప్యాలెస్ లో ఉండే వాళ్ళకి లాండ్ ఆర్డర్ గురించి తెలుసుద్దా?
సార్, వైసీపీ కొంతమంది వైసీపీ నేతలు అంటున్నారు ఈ రెడ్ బుక్ పరిపాలన సాగుతుంది, కక్ష సాధింపులు, తప్పుడు కేసులు పెట్టి అరెస్టులు చేస్తున్నారు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అది ఇదని మాట్లాడుతున్నారు.
చట్టాన్ని దాని పని చేసుకెళ్తుంది. వాళ్ళు చెప్పినా వినలేదు కాబట్టి రెడ్ బుక్ తీయాల్సి వస్తుంది.
అంటే తప్పుగా అంటే రెడ్ బుక్ అసలు జరుగుతుంది అంటారు మీరు?
రెడ్ బుక్ అందరు మా అమాయకుల మీద పెట్టలేదుగా. అరాచకాలు చేసి దోపిడీలు చేసిన వాళ్ళ మీదే రెడ్ బుక్ ఉంది. చట్టం పరిధిలో దాని పరిధిలో వాళ్ళు చర్యలు తీసుకుంటారు, తప్పేం లేదు. వట్టి మాట, ప్రజలు ప్రశాంతంగా ఉన్నారు. లాండ్ ఆర్డర్ చాలా బ్రహ్మాండంగా ఉంది. ఎవరికైనా అంటే బాగోలేదు. అవినీతి చేసి ఈ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వాళ్ళు, అవినీతి చేసిన వాళ్ళు అందరు కంగారు పడిపోయి లాండ్ ఆర్డర్ బాగోలేదు, అది బాగోలేదు అంటున్నారు తప్పితే ప్రజలు సుఖశాంతులతో ఉన్నారు, అందరు బ్రహ్మాండంగా ఉన్నారు. ఇచ్చిన హామీలన్నీ సూపర్ సిక్స్లన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేస్తున్నారు. అవన్నీ పేద ప్రజలకు అందరికి అందుతున్నాయి. రాబోయే రోజుల్లో ఇంకా పేద ప్రజలకు చాలా చేయాల్సి ప్రణాళికలు రచించారు.
అంటే రైతులకు సంబంధించింది కానీ ఇప్పుడు ఆక్వా రైతులకి కూడా సరిగ్గా పట్టించుకోవట్లేదు అది ఇది అని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, దాని మీద మీరు?
ఆక్వా రైతుల గురించి జగన్ మాట్లాడే అర్హత లేదు ఫస్ట్. ఎందుకంటే వాళ్ళు కరెంట్ ఛార్జీలు పెంచాడు, వాళ్ళకి సబ్సిడీలు ఇవ్వలేదు, 5 ఏళ్ళు వాళ్ళు పట్టించుకున్న నాదుడే లేడు. ఈయన ఆక్వా రైతుల గురించి మాట్లాడే అర్హత లేదని చెప్పి నేను అంటా.
రాష్ట్రంలో గవర్నమెంట్ వచ్చినాక అభివృద్ధి పరుగులు తీస్తుంది, నో డౌట్. ఎవరికి కూడా సందేహాలు కూడా లేవు. ప్రతిపక్షాలు ఉన్నటువంటి రూలింగ్ పార్టీ ఇదివరకు ఎన్నో అవాకులు పవాకులకు వలిసినా సరే ప్రజలు ఎవరో నమ్మే దశలో లేరు. వాళ్ళు చేసేటువంటి పనులు ఎందుకు పనికిరాని చేశారు. ఇదివరకు ఇళ్ల పట్టాలు కూడా ఎక్కడ పనికిరాని గోతుల్లో, నీళ్ళల్లో, చెరువుల్లో ఇచ్చారు, అవి పనికిరాని. ఇప్పుడు ఈ నియోజకవర్గంలో లోకేష్ బాబు గారు పాదయాత్రప్పుడు యువగళంలో ఇచ్చినటువంటి హామీ మేరకు ప్రతి వారికి, ప్రతి పేదవాడికి, ఇల్లు లేని వారికి ఇల్లు కానీ, స్థలంలో అది వరకు గవర్నమెంట్ స్థలాల్లో ఉన్న వాళ్ళకి పట్టాలు ఇవ్వటం కానీ చాలా గొప్ప విషయము.
సార్, పట్టాలు నారా లోకేష్ గారు ఇవ్వటం మీ మీకు ఎలా అనిపిస్తుంది?
ఈ చాలా గొప్పగా అనిపిస్తుంది. పేదవారు కూడా మాట్లాడుకుంటున్నారు, ఎప్పుడంటే ఆత్మస్థైర్యం అనేది అవుతుంది. అసలు ఇల్లు అనేది జీవిత అవసరాల్లో ఒక ముఖ్యమైన అంశం. తిన్నా తినకపోయినా ఒక రోజు పస్తుందా, మన ఇంట్లో ఉన్నటువంటి మనోధైర్యం వేరు, ఆ బలం వేరు, ఆ సంకల్పం వేరు.
అంటే గతంలో ఉన్న ఎమ్మెల్యేలు ఎప్పుడైనా ఇలాంటి కార్యక్రమం నిర్వహించారు అసలు?
చేయలేదు, చేస్తామని చెప్పి ఆ భూములు కొని 1,00,000 రూపాయలు చేసి 30 లక్షలకు 15 లక్షలు కొని దోచుకుంటా పనికొచ్చారు. కానీ వాటిల్లో ఒక ఇల్లు కూడా నిర్మించాలి. ఇల్లు కనుక నిర్మించిస్తే మనం గొప్పగా చెప్పుకోవచ్చు. అది కూడా పనికిరాని భూములు ఇచ్చారు. అవి మెరక తోలుకుంటాకే మళ్ళీ మెరకకు మళ్ళీ లోన్లు పెట్టి డబ్బులు తీసుకున్నారు. ఇటువంటి పనులు చేసి ఆర్థిక వ్యవస్థని, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను కూడా చిన్నాభిన్నం చేసినటువంటి వారిని ఇప్పుడు అందరూ కూడా అసహించుకుంటున్నారు.
అంటే ఇప్పుడు ఈ మంగళగిరి నియోజకవర్గంలో పట్టాలు ఇవ్వటం ఎలా అనిపిస్తుంది అసలు?
చాలా గొప్పగా అనిపిస్తుంది, చాలా గొప్పగా. ఆయనతో అందరూ కూడా కొడుకులాగా భావించి వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారంటే చాలా సంతోషంగా ఉన్నారు. అసలు ఊహించలేదు. ఆయన కార్యక్రమాలు చూస్తున్నాను. ఆలోచన ఉన్న మనిషికి కరెక్ట్ గా ముందు అభివృద్ధి చేయాలని ఆలోచన ఉన్న మనిషికి మనకి పదవి ఇచ్చాము, మంత్రి చేసాము. ఇప్పుడు రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుంది.
గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం అయితే చాలా విధాలుగా అన్ని సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది. మెరుగైన రోడ్లు ఉన్నాయి. ప్రస్తుతం చెప్పుకోదగ్గది ఏంటంటే లా అండ్ ఆర్డర్ కంట్రోల్గా ఉంది. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే రాష్ట్ర పరిస్థితులు బాగా చాలా మెరుగుపడ్డాయి.
అంటే ఇప్పుడు గతంలో రోడ్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి?
గతంలో చూసుకుంటే నేను ఆటో ట్రాన్స్పోర్ట్ డ్రైవర్ నాన్న. ఏ ఊరు వెళ్ళినా కానీ గుంతలమయంగా ఉండే రోడ్లు. ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చిన తర్వాత ఆ రోడ్ల మీద వెళ్తుంటే మా ఆటోల్లో ఇబ్బంది లేకుండా గుంతల్లో బండ్లు పడినా కానీ ఒక చక్రం దిగినా కానీ స్పేర్ పార్ట్స్ అనేవి ఇదవుతుంటాయి మాకు. ఆ పొరపాట్లు అనేది లేకుండా ఇప్పుడు బాగానే ఉందన్న. గతంలో చంద్రబాబు గారు ఉన్నప్పుడు అమరావతి రాజధాని ఇక్కడే ఉండేది. ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు మేము రాజధాని కానీ కొన్ని ముడి సరుకులు అని ఏవేంటి తోలేవాళ్ళం, సిమెంట్ బస్తాలని రకరకాలుగా సరుకులు తోలేవాళ్ళం. వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రాజధాని ఇక్కడ లేదనేసరికి మాకు కిరాయిలు కానీ ఏం లేదండి. రోజుకొచ్చి 2000 రూపాయలు సంపాదించేవాడిని నేను. వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అసలు కిరాయి లేక మా పరిస్థితి దయనీయంగా ఉంది. ఇప్పుడు మళ్ళా రాజధాని నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ అవుతుంది అంటారు. చూద్దాం, మళ్ళా మాకు మంచి రోజులు వచ్చాయని. ఇప్పుడు ప్రస్తుతానికి పర్లేదన్న. రోడ్లు బాగుండడం వల్ల మాకు అదనపు భారం అనేది పడట్ల, స్పేర్ పార్ట్స్ కానీ.
అంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పథకాలు, పెన్షన్ విధానం పెంచడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
పెన్షన్ అన్న అంతకుముందు వైసీపీ గవర్నమెంట్లో జగన్ గారు 3000 చేస్తానని అంచెలంచెలుగా 250 250 పెంచాడు. చంద్రబాబు గారు ఒకటే మాట ఇచ్చారు, వృద్ధాప్య పెన్షన్ ఒకేసారి 4000 చేస్తానన్నారు. అది ఒకేసారి 4000 చేసి చూపించిన సీఎం ఎవరైనా ఉన్నారంటే ఒక చంద్రబాబు గారే.
అంటే ఇప్పుడు అన్నం క్యాంటీన్లు పెట్టారు 5 రూపాయలు అన్నం క్యాంటీన్లు, 5 రూపాయలకి అన్నం క్యాంటీన్ పెట్టడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
5 రూపాయలు అన్నా క్యాంటీన్ అనేది మంచి పథకం అన్న. సపోజ్ నేనే ఉన్నా, మా ఇంట్లో ఈ రోజు ఉదయం టిఫిన్ చేస్తారు, సమయానికి క్యారేజ్ కట్టుకొని వెళ్ళలేకపోతా డ్యూటీకి, వేరే ఊరు వెళ్తా. అక్కడ అన్లోడ్ బండి సరుకు అన్లోడ్ చేసిన తర్వాత పక్కన అన్న క్యాంటీన్ ఉంటుంది. ఒకవేళ లేకపోయినా 5 రూపాయలు భోజనం ఉంది కదా అని అన్న క్యాంటీన్ వెతుక్కొని వెళ్ళి అక్కడ పోయి భోజనం చేస్తాం. 5 రూపాయలకి ఈ రోజుల్లో భోజనం బయట చేయాలంటే మినిమం 100 రూపాయలు 110 రూపాయలు లేని భోజనం పెట్టట్లేదు. 5 రూపాయలకి మంచి రుచికరమైన భోజనం అందిస్తున్నారు అన్న క్యాంటీన్లు. ఇలా ఈ పథకం జీవితాంతం కొనసాగాలని నేను కోరుకుంటున్నాను.
అంటే పరిపాలన చాలా మంచిగా చేసుకుంటూ వెళ్తున్నారు వాళ్ళైతే. 1 by 1 ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వెళ్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినట్టు 4,000 రూపాయలు, 3,000 రూపాయలు పెంచి 4,000 రూపాయలు చేశారు. అలాగే వికలాంగులకి జగన్మోహన్ రెడ్డి ఉన్న గవర్నమెంట్ లో 3,000 రూపాయలు రూపాయి కూడా పెంచింది లేదు. అలాంటిది వికలాంగులు రాగానే 6,000 రూపాయలు చేశాడు. రెట్టింపు చేసి వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని నింపాడు ఆయన. ఆయన పరిపాలనా విధానం బాగానే ఉంది. 1 by 1 ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు. తర్వాత ఉచిత గ్యాస్ సిలిండర్లు అన్నారు, ఇచ్చుకుంటూ వచ్చారు, అది కూడా జరుగుతుంది. తర్వాత రేపు మే నెలలో అమ్మ ఒడి అంటున్నారు. పథకాలు ఒకటి 1 by 1 అమలు చేసుకుంటూ వస్తున్నారు. మన రాష్ట్ర పరిస్థితి ఏంటనేది తెలుసు ప్రజలు ప్రతి ఒక్కరికి. ఇలాంటి రాష్ట్రంలో కూడా ఒక్కొక్క పథకాన్ని నీట్గా అమలు చేసుకుంటూ వస్తున్నారు.
అంటే వైసీపీలు అంటున్నారు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పథకాలు ఇంకెవ్వట్లేదు, చెప్పిన హామీలు ఇంకా అమలు చేయలేదు, అది ఇదని మాట్లాడుతున్నారు.
పథకాలంటే ఏంటండి, పింఛను పథకం కదా, పింఛను పథకం కింద అదే తీసుకోరాలి ఆమోదంగా 4,000 రూపాయలు చేశారు. వాళ్ళు ఏం చేశారు, 2,000 రూపాయలు 250 250 250 పెంచుకుంటూ ఆయన దిగిపోయిన నాటికి 3,000 చేశారు. ఈయన కానీ ఎక్కంగానే 4 నెలలు కలిపి ఈ నెలలు కలిపి 7,000 రూపాయలు ఇచ్చిన కనుక చంద్రబాబు నాయుడు ఒక్కడికే దక్కిద్ది. పింఛన్లు కనుక పెంపుదల ఉందంటే అది చంద్రబాబు నాయుడు ఒక్కడికే సాధ్యం. 200 రూపాయల నుంచి 1,000 రూపాయలు చేయటం కానీ, 1,000 రూపాయల నుంచి 2,000 చేయటం కానీ, 2,000 నుంచి 3,000 జగన్మోహన్ రెడ్డి చేసినా దాన్ని 3,000 నుంచి ఒకేసారిగా 4,000 రూపాయలు చేసిన కనుక ఓన్లీ చంద్రబాబు నాయుడుకే దక్కిద్ది. ఒక్కసారి మనం గమనిస్తే గంజాయి కూడా ఎంతెంత తగ్గుతుంది ఏంటి అనేది, ఎక్కడైతే పంటలు ఉన్నాయో దాన్ని నిర్మూలన చేసే విధంగా వాళ్ళు వెళ్తున్నారు. అయితే రాగానే మనకు మొత్తం గంజాయి ఆగిపోవాలంటే ఎప్పటి నుంచో పాతుకుపోయింది. అది 1 by 1 నెమ్మదిగా చేసుకుంటూ వెళ్తున్నారు వాళ్ళైతే. గంజాయిలో కానీ, ఈ లా అండ్ ఆర్డర్ విషయంలో కానీ, పోలీసుల విషయంలో కానీ జాగ్రత్తగా వెళ్తున్నారు.
అంటే వైసీపీ మాజీ ఎమ్మెల్యేలు కానీ వైసీపీ నేతలు కానీ అంటున్నారు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అరెస్టులు చేస్తున్నారు, కక్ష సాధింపులు చేస్తున్నారు, అది ఇదని మాట్లాడుతున్నారు.
ఎవరి మీద జరిగినాయి అన్న, ఎవరి మీద జరిగిన దాడులు? వాళ్ళు చేసిన తప్పుల్ని వాళ్ళు అనుభవిస్తున్నారు అంతే. ఈ రోజు కోర్టులో ఉండటం కానీ, వాళ్ళు జైల్లో ఉండటం కానీ, వాళ్ళు చేసిన తప్పులు సామాన్య మానవుల మీద వాళ్ళ మీద ఏం దాడులు జరగట్లేదు ఎక్కడ. వాళ్ళు రాజకీయ నాయకులుగా వాళ్ళు తప్పులు చేశారు కాబట్టి వాళ్ళ తప్పులు తగ్గట్టుగా వాళ్ళు జైల్లోకి వెళ్తున్నారు. ఇంకా అలాగే చేస్తున్నారు కానీ దాడులు ఎక్కడ జరగట్లేదని ఎవరి మీద.
అంటే జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు మేము మళ్ళీ 3 సంవత్సరాలు ఓపిక పట్టండి, మళ్ళీ మా గవర్నమెంట్ వస్తుంది, అది ఇదని మాట్లాడుతున్నారు.
ఆయన అనుకుంటే రారు, ప్రజలు అనుకోవాలి. మళ్ళీ ఆయన ఎక్కేయాలని ప్రజలు అనుకోవాలి. అది అనుకుంటారు అనుకోండి, రేపు 2029 నాటికి తెలిసిద్ది. మళ్ళీ ఆ రోజు మళ్ళీ 2029 అయిపోయిన తర్వాత మళ్ళీ 3 సంవత్సరాలు అనే మాట ఆయన అంటానే ఉంటాడు ఇంకా.